డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
ఆపదలో ఉన్న వారికి తానున్నానంటూ అభయహస్తం అందిస్తున్నారు AP deputy CM Pawan Kalyan. పాలనలో తన మార్కు చూపిస్తున్న పవన్ ప్రజా సమస్యలపైన ఫోకస్ పెట్టారు. నిత్యం తన పార్టీ కార్యాలయంలో అర్జీలు స్వీకరిస్తూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నారు. అయితే శ్రీహరికోటకు వెళ్లిన Pawan Kalyan తిరిగి గన్నవరం విమానాశ్రయం చేరుకున్నారు. ఈ క్రమంలో వ్యక్తి తన చెల్లి మిస్ అయిందంటూ డిప్యూటీ సీఎం Pawan Kalyan కు విన్నవించుకున్నాడు. అతడి సమస్యను విన్న Pawan Kalyan సానుకూలంగా స్పందించారు. తన చెల్లి దుర్గమ్మ దర్శనానికి వచ్చిందని, అయితే విజయవాడ బస్టాండ్లో మిస్ అయిందంటూ పవన్ కు తెలిపాడు ఆ యువకుడు.
సార్ మా చెల్లి సార్. నుంచి వచ్చింది, మా పదవి వచ్చి విజయవాడ వచ్చేసింది సార్.
ఏం చదివింది?
మనసు బాగోక వచ్చింది సార్, టెంపుల్కి వచ్చింది సార్. 5 డేస్ 8వ తారీఖు సార్.
ఎనిమిదో తారీఖున అయింది.
ఇక్కడ బస్ స్టాండ్లో కనిపించింది సార్, సీసీ ఫుటేజ్లో. అక్కడి నుంచి ఎటు వెళ్ళిందో కనిపించలేదు సార్.
ఇలా 5 రోజులు మాట తిండి తిప్పలు కదా సార్, ఇక్కడ చాలా ఇబ్బంది.
తిరుగుతున్నాం సార్.
మన ఆఫీసులో కూడా ఒక లెటర్ ఇచ్చి వచ్చారు. నేను జిల్లా కమిటీలో ఉన్నాను.
కానీ చాలామంది హ్యూమన్ ట్రాఫికింగ్ అది అని భయపడుతూ అక్కడ లేరు బ్యాచ్ అది ఇది అని. అంటే సీసీ ఫుటేజ్లో అటు ఇటు ఎటు రాలేదు సార్, ఎటు కనపడలేదు సార్.
ఎక్కడ దాకా సీసీ ఫుటేజ్? బస్ స్టాండ్లో కనపడ్డారు, అక్కడి నుంచి మిస్ అవ్వ కనపడలేదు.
తుమ్మలపల్లి Kalakshetram దగ్గర కనిపించారు సార్ లాస్ట్.
Collector ఏం చదువుకుంటారు?
బీటెక్ చదివారు సార్. పాప కూడా ఉంది సార్, 6 ఇయర్స్ పాప.
Sir,
Thank you sir.
thank you sir. Sir వచ్చాను, సైడ్ వచ్చాను.
మాది ముదినేపల్లి, ఏలూరు జిల్లా. మా అమ్మాయి 8వ తారీఖు నుంచి కనబడట్లేదు సార్. మనసు బాగోక విజయవాడ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వద్దామంటే మిస్ అయింది సార్. ఎటు వెళ్ళింది అనేది అర్థం కావట్లేదు సార్. సో మేము Pawan Kalyan గారికి లెటర్ ఇచ్చాము.
ఎక్కడ మిస్ అయ్యారు సార్ అమ్మాయి?
బస్ స్టాండ్ దగ్గర మిస్ అయ్యారు సార్.
మ్యారేజ్ అయింది సార్?
మ్యారేజ్ అయింది.
పిల్లలు ఉన్నారా సార్?
ఒక పాప ఉందండి.
సో మీరేమవుతారు సార్?
మా చెల్లి సార్.
మీ చెల్లి భర్త?
భర్త ఉన్నారు సార్.
అంటే ఫ్యామిలీ అంటే గొడవల వలన లేకపోతే?
ఫ్యామిలీ ఇష్యూస్ పెద్దవి అయితే ఏం లేవు సార్, చిన్న చిన్న ఇష్యూసే ఉన్నాయి. కాకపోతే మనసు బాగోక గుడికి వెళ్దామని వచ్చింది సార్. వచ్చింది, అక్కడి నుంచి కనబడట్లేదు సార్, విజయవాడ వచ్చిన కాడ నుంచి.
సార్ సీఎం, డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు మీకు? ఏమైనా హామీ ఇచ్చారు?
ఆయన రిజాల్వ్ చేస్తా అన్నారు సార్, నేను చూసుకుంటానన్నారు. ఆయన మీద నమ్మకం ఉంది సార్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.